కనకదుర్గమ్మ తల్లికి జై.
మొన్న ఎప్పుడు వస్తారు స్వామి?
తెలీదు ఇప్పుడు ఎంతసేపట్లో అవుద్ది దర్శనం?
తెల్లారుజాము 3ంటికే స్వామి. ఇప్పుడు ఆల్రెడీ కటప్ అయిపోయింది.
ఇంకా 4 గంటలు.
4 గంటలు.
అంటే ఇప్పుడు
పైకి వెళ్ళిపోతాం స్వామి. ఇప్పుడు ఇదే దెబ్బకి పైకి వెళ్ళిపోతాం మనం.
వెళ్తాం కానీ బయటకు వచ్చేసరికి 5 అయిపోద్ది.
5 అయిపోతుంది.
ఖచ్చితంగా అయిపోద్ది. ఇంకా మళ్ళీ రేపు మాట ఇచ్చాం, గొంతు ఆల్రెడీ ఇదిగా ఉంది కదా.
అవును.
ఇది ఎన్నో రోజు? 7వ రోజా?
ఇవాళ 7 రోజు.
7 7. విజయవాడ పురవీధులలో విహరించుతూ ఉన్నాము, కనకదుర్గ తల్లి కొరకై ప్రార్థించుతూ ఉన్నాము. అమ్మ దర్శనానికై ప్రయత్నము చేసినాము. 2-3 గుళ్ళల్లో ప్రవచనాలు ఇచ్చినాము, ఇటు వచ్చినాము. అమ్మ దయ మాపై అట్లున్నదేమో, ఇప్పుడు దర్శనమును మాకు ఇవ్వలేకపోయెను. బండిపై మేము మొండిగా యత్నించి, బండిపైన మేము మొండిగా యత్నించి శివ శివయంటూ మా శివాజీతో తిరిగేము, శివ శివయంచు మా శివాజీతో తిరిగేము. ఆడంబరముగా విజయవాడ ఉన్నది, బెజ్జ మహాదేవి కట్టించిన బెజవాడ ఇట్లున్నది. అమ్మవారి సేవలో విజయవాడ కాంతులు, అమ్మవారి కనులతో లోకమునకు శాంతులు. ఇదిగో త్రిశక్తి పీఠము, ఇదిగో త్రిశక్తి పీఠము దసరా మహోత్సవములు, ఇదిగో త్రిశక్తి పీఠము దసరా మహోత్సవము. హరే కృష్ణ. ఒకసారి ఆపు నాన్న పక్కన, ఒకసారి పక్కన రండి రండి, జాగ్రత్త జాగ్రత్త రా నాన్న, కార్డు ఇస్తుంది. మేము దర్శనానికి వెళ్ళాం, కానీ 2 చోట్ల ఉపన్యాసాల వలన లేట్ అయిపోయింది.
అయ్యయ్యయ్యయ్యో! అయ్యో!
పాప మా శివాజీ చాలా కష్టపడ్డాడు, నన్ను ఎట్లయినా తీసుకెళ్దామని.
అయ్యో! అయ్యో!
కానీ మరి నన్ను తీసుకుందాం, నన్ను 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 తీసుకుందాం.
ఫోటో స్వామి.
ఏ ఊరు? ఎక్కడైనా
మాది హైదరాబాదు. నేను జబర్దస్త్లో చమక్ చమక్ గారికి స్కిట్లు రాస్తుంటాను.
దర్శనానికి వచ్చారా? ఓ ఓ
రైటర్ని. మీ వీడియోలు ఫాలో అవుతుంటా సార్.
మీరు రైటరు, నేను ఫైటరు.
మీరు ఫైటర్ ఆయన నాకు బాగా సార్, ధర్మాల గురించి బాగా.
నాన్న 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 నాన్న.